హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంప వంకాయ కలిపి కర్రీ చేస్తున్నాను. వంకాయ బంగాళదుంప కర్రీ సూపర్గా ఉంటుంది. ఇలా కాంబినేషన్ కర్రీస్ చేస్తూ ఉండండి. మా ఇంట్లో కూడా చేస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి తిన్న అలవాటు ఉంది నాకు. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా. మీరు ట్రై చేయండి ఒక్కసారి, మీకు ఎలా వస్తుందో కామెంట్లో పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. వంకాయలు, బంగాళదుంపలు, ఉల్లిపాయ. పావు కేజీ వంకాయ, పావు కేజీ బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, టొమాటోస్ ఒక సెవెన్ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఐదు తీసుకొని బంగాళదుంపను పీల్ చేసేసుకొని టొమాటోస్ అన్నీ వద్దనిపించి తీసేసాను. ఫోర్ టొమాటోస్ సరిపోతాయి నేను చేసే కర్రీకి. ఇంకా నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వంకాయలని కూడా, వంకాయలు బంగాళదుంపలు రెండు ఒకే సైజులో కట్ చేసేసుకొని అదే వాటర్లో, ఉప్పు వాటర్లో వేసుకున్నాను అనమాట రెండు. ఎందుకంటే బ్లాక్గా అయిపోతాయి బంగాళదుంపలు కూడా విడిగా ఉంటే. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ ఫోర్ స్పూన్స్ అంత వేసేసుకొని అదే ఆయిల్లో ఆనియన్స్ వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకుందాము కలర్ మారేంత వరకు. ఇంకా ఇలాంటి కర్రీస్ చేస్తూ తింటూ ఉండండి, మన హెల్త్కి చాలా మంచిది. ఆవాలు ఒక వన్ స్పూను ఆవాలు ఒక వన్ స్పూను వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ ఎందుకంటే ప్రతి కర్రీలో ఉల్లిపాయల ముందు వేస్తాము, అవి కొంతమందికి పంటికి తగులుతూ అంత కస్ కస్మని అనిపిస్తే మనకి తినాలనిపించదు. కర్రీలో కసకసమని విసుగ్గా ఉంటుంది. అందుకే ముందు వేస్తే బాగా ఫ్రై అయ్యి వాటి ఫ్లేవర్ డబుల్ అవుతుందన్నమాట. అందుకే ముందుగా ఉల్లిపాయలు వేసుకునేది ఏ కర్రీలో అయినా సరే. అవి బాగా ఫ్రై అయితే మన కర్రీకి టేస్ట్ డబుల్ అవుతుంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. టొమాటోస్ పచ్చిమిర్చి వేసేసుకుందాము. వేసేసుకొని ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అవి కూడా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని టొమాటోస్ కూడా మగ్గిపోయే మగ్గిపోయిన తర్వాత వంకాయ బంగాళదుంప రెండు కలిపి ఒకేసారి వేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని టొమాటోని ఈజీగానే మగ్గించేసుకుంటున్నాను. ఇంకా టొమాటో మగ్గిన తర్వాత మన వంకాయ బంగాళదుంప వేసుకొని అవి కూడా మగ్గాక పసుపు ఉప్పు ఉప్పు వేసి మగ్గించుకున్న తర్వాత టొమాటోస్ వే ఫ్రై అయిన తర్వాత వేసేసుకుందాము. ఇలాంటి హెల్దీ కాంబినేషన్ కర్రీస్ టేస్టీగా చేసుకోండి, తినండి. ఒకే దెబ్బకి రెండు వెజిటేబుల్స్ తిన్న ఫీలింగ్ మనకు ఉంటుంది. చాలా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు, ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో ఇంకా ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ వేసుకుంటే టేస్ట్ సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇంకా నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేవు, ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా చాలా. ఇప్పుడు ఈ టైంలో ఇంకా టొమాటో మగ్గిపోయింది.
హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. వంకాయ బంగాళదుంప రెండు కలిపి వేసేసుకుంటున్నాను. ఇవి మొత్తంగా వేసేసుకోండి. చూడండి, మనం ఉప్పు వాటర్లో వేసాం కాబట్టి నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా అలానే ఉన్నాయి రెండు రెండు వెజిటేబుల్స్. ఈ టైంలో పసుపు ఒక వన్ స్పూను, ఉప్పు ఒక టూ స్పూన్స్ అంత వేస్తున్నాను సాల్ట్. ఇంకా వేసేసుకొని స మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఉప్పు కారాలు మీ ఇంట్లో తినేదాన్ని బట్టి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోండి. వంకాయ బంగాళదుంప ఈజీగానే మగ్గిపోతాయి. అవి మగ్గాక ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. మగ్గిన తర్వాత ఒక ఫుల్ స్పూను వన్ స్పూన్ కారం వేసేసుకోండి. కారం కూడా వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో టూ టీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. మీకు కాస్త లూజ్గా కావాలంటే, ఇగుర్లా కావాలంటే వాటర్ అవసరం లేదు. వాటర్ అవసరం లేకుండా ఇగుర్లా కూడా చాలా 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 బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పేది నిజంగా నిజము. మీరు చెయ్యండి, తినండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకొకసారి ఇలా మిక్స్ చేసేసుకొని, చెప్పాను కదా లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకోండి. ఇలాంటి కర్రీస్ మా పిల్లలు తినరు అనుకున్నాను, కానీ వాళ్ళు కూడా ఇలా చేసి పెడుతూ ఉంటే ఇష్టంగా తింటూ ఉన్నారు. కాకపోతే మీకు నాన్ వెజ్ తినాలనిపిస్తే మటన్ కూడా వేసుకోవచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది. కారం వేసిన క్లిప్పు మిస్ అయిందండి, ఇంకా అందుకే అది చూపించలేకపోయాను. చెప్పాను కదా ఒక వన్ స్పూన్ అంత కారం వేసుకుంటే సరిపోతుంది వాటరు. ఇంకా లాస్ట్కి వచ్చేసింది మన కర్రీ. టెక్స్చర్ చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. కొత్తిమీర ఒక కొద్దిగా వేసేసుకొని, కరివేపాకు కొత్తిమీర నేను తాలింపులో వేయలేదు కరివేపాకు, ఈ టైంలో వేసుకొని కలిపేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ ఉంచుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మన కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. కొత్తిమీర కరివేపాకు వేసాం కదా, చూడండి టెక్స్చర్ చూపిస్తాను ఎంత బాగుంటుందంటే టేస్ట్లో కూడా నేను తిన్నాను, అంతే బాగుంటుంది. ట్రై చేయండి. Okay friends, bye, take care.